అన్నా, మేము బేడా బుడగ సంఘాలం, మా క్యాస్ట్ సర్టిఫికేట్ అసలు లేదు. మా పిల్లలు చదివించుకుంటున్నాము. ఈ ఊరు నుంచి వడ్డీ అసలు స్కూల్ వెళ్ళాలి, ఆటోలు లేవు, ఏమీ లేవు. పిల్లలు నడిచి వెళ్తున్నారు. వెళ్తుంటే రోడ్ల అమ్మటి కాలేజీ కేఎల్ఈ వాళ్ళు పిల్లలంతా కాలేజీ వాళ్ళు రోడ్ల మీద ఉండి పిల్లల్ని ఎట్లా పడితే అట్లా ఆపేసేస్తున్నారు. పిల్లలు చదువుకోవటానికి కూడా వెళ్తారు, పంపించుకోవటానికి కూడా మాకు భయం వేస్తుంది. నడిచి వెళ్ళాల్సి వస్తుంది. పిల్లలు సైకిల్ ఇస్తున్నారు. ఆ సైకిల్ వేసుకొని వెళ్ళినా అడ్డం ఆపేసేసేస్తున్నారు. ఆపేసేసి పిల్లల్ని ఆపుతుంటే రోడ్లో కూడా కలువు పనికి వెళ్ళే వాళ్ళు ఆపి పిల్లల్ని ఆపుతున్నారు. మా క్యాస్ట్ సర్టిఫికేట్ లేదు. మరి మేము లేదు సంఘాలు, బుడగ సంఘాలు, మాకు చాలా మంది స్థలాలు లేవు. మమ్మల్ని అసలు ఎవరు పట్టించుకోవట్లేదు. అసలు ఈ ఏపీలో
ఒక్క నిమిషం, బుడగ జంగాలు ఎవరు పట్టించుకోలేదు అనొద్దు తల్లి. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కమిటీ వేశారు తల్లి. కమిటీ నివేదిక ఇప్పుడు వచ్చింది. ఈ ప్రభుత్వం కావాలని అది అమలు చేయట్లేదు. నెల ఒకటి మన ప్రభుత్వం వస్తుంది, తప్పనిసరిగా ఆ నివేదికను అమలు చేస్తాం. మీకు మీ కాస్ట్ సర్టిఫికేట్ అందజేసే బాధ్యత మేము తీసుకుంటాం.
ప్రభుత్వం రాకముందు మా జంగాలందరూ చంద్రబాబు నాయుడు గారిని కలిశారు.
అవును
కలిస్తే మన ప్రభుత్వం దగ్గర ఎలక్షన్ దగ్గరికి వచ్చాక మేము మీకు సర్టిఫికేట్లు ఇచ్చే బాధ్యత మాదమ్మా అని అన్నారు.
అవును. తాడిపత్రి నియోజకవర్గంలో మీటింగ్ పెట్టుకున్న పాదయాత్రలో అక్కడ మీ సమస్యలు చెప్పారు తల్లి. సున్నంగా చర్చించు. అక్కడ చాలా స్పష్టమైన హామీ ఇచ్చా. నేను కట్టుబడి ఉన్నా. మన ప్రభుత్వం వచ్చిన వెంటనే ఆ నివేదిక బయటికి తీసుకొస్తాం. ఆ నివేదికని అమలు చేసే బాధ్యత మేము తీసుకుంటాం. ఓకే తల్లి. రెండో విషయం అమ్మ, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం. అరే చంద్రబాబు నాయుడు గారు వస్తే అందరూ సెట్ అయిపోతారు బా. ఈ రౌడీ ముఖాలు, ఈ అల్లరి బ్యాచ్ ఎవడుండడు, ఈ కోడి కత్తి బ్యాచ్, బ్లేడ్ బ్యాచ్ ఎవడు ఉండడులే. కంగారు పడద్దు. ఒక నెల ఓపిక పట్టి వీళ్ళు సెటిల్ అయినాడు రైట్. ఓకేనా? అంతే కదా. ఒక్క ఓటు కూడా వైసీపీ పడకూడదు. సో మనందరం కష్టపడదాం. మీకున్న 2 ఓట్లు తల్లి, మే 13న ఎన్నికలు వస్తున్నాయి. మొదటి ఓటు ఎంపీ అభ్యర్థికి ఉంటుంది, రెండో ఓటు ఎమ్మెల్యే అభ్యర్థికి ఉంటుంది. తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ బలపరిచిన ఎంపీ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్ గారు. చంద్రశేఖర్ గారు ఎమ్మెల్యే అభ్యర్థి మీ lokesh ని గెలిపించిన తల్లి. డబుల్ ఇంజిన్ తో నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసే బాధ్యత మేము తీసుకుంటాం. 5350 ఓట్లు ఓడిపోయి తల్లి. దాని పక్కన ఒక సున్నా పెడితే ఎంత? లెక్కల్లో వీక్ తాతయ్య. 53,500, కనీసం 53,500 ఓట్లు మెజార్టీ నేను గెలిపించి శాసనసభకు పంపించాలని ఈ సభాముఖం మిమ్మల్ని అందరినీ కోరుకున్నాను. నియోజకవర్గం పంపించారు. ఒక్కొక్క ఓటు 10,000 రూపాయల నుంచి కొనుగోలు చేస్తారంట. పనిచేశా, నీతి నిజాయితీగా పనిచేశా. కానీ ప్రజలందరికీ నేను ఒక విజ్ఞప్తి చేస్తాను. 10,000 రూపాయలు మద్యంలో దొబ్బినాడు, గంజాయిలో దొబ్బుతున్నాడు. అది మన డబ్బులు తీసుకోండి. కానీ తీసుకున్న తర్వాత మీ 2 ఓట్లు మటుకు సైకిల్ గుర్తుగా ఓటేయండి ఈ సభాముఖంగా కోరుతున్నా. తెలుపుకుంటూ మీ అందరితో నుంచి సెలవు తీసుకుంటాం. జోహార్ అన్న ఎన్టీఆర్, జై తెలుగుదేశం. ఇప్పుడు గుండె పైన చేపెట్టుకుని ఆలోచించండి.
వాళ్ళు ఏనాడైనా వాళ్ళ సొంత నిధులతో నేను చేసిన పనుల 10% చేశారా తల్లి? ఇచ్చారా? ప్రజా సమస్యలు ఏనాడు తెలుసుకున్నారా తల్లి? అమ్మ, ఒక యువకుడిని ఉత్సాహవంతుని పనిచేసేదానికి వచ్చేస్తాను. కొంచెం తెల్లగడ్డ ఉంది అంతే, ముస్లిం అనుకో, రంగేస్తాను రాదు అంతే. అవునా ఇష్టం ఏమన్నాను, ముస్లిం అన్నట్టు తెలియదు. ఒక కుర్రోడిని ఉత్సాహవంతుడిని పని చేసేదానికి వచ్చా. అమ్మా, నియోజకవర్గంలో నేను ఓడిపోతే పక్క నియోజకవర్గంలో కంచుకోటకి వెళ్తారు తను, నేను వెళ్ళలేదమ్మా. పార్టీలో చాలా బలవంతం చేశారు, 2 నియోజకవర్గాలు ఎంచుకోండి, నేను చేయనని చెప్పాను. ఎప్పుడైతే చేస్తానో ముందర ఓటుని అంగీకరించిన వ్యక్తి యువకుడిని ఉత్సాహవంతుడు, నాలో కసింది. 5 సంవత్సరాలు మంగళగిరి ప్రజల మనసు తెలుసుకున్నానని భావిస్తున్నా. అందుకే మంగళగిరిలో పోటీ చేస్తా. మంగళగిరిలో తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కలిసికట్టుగా ఇక్కడ పసుపు జెండా ఎగరేసే బాధ్యత నేను తీసుకుంటాను. 3132 కిలోమీటర్లు పాదయాత్ర చేసిన. ఇంకా ఎలక్షన్ కమిషన్లో నేను అరవదు అంటే గ్రాడ్యుయేట్ ఎన్నికలు ఉంటే అప్పుడు పండగలు వచ్చి అరే బాబు నువ్వు పండగను ఆగ్రా బాబు నువ్వు ఊరోళ్ళు అంటే తప్ప నేను ఒక్కరోజు కూడా బ్రేక్ తీసుకోను. కుటుంబం గురించి ఎప్పుడు పట్టించుకోలే, రోడ్లు మీద తిరిగాను. అది నాలో ఉన్న కసమ్మ. బాబు గారిని అరెస్ట్ చేస్తే చూసాను, 53 రోజులు ఎలా కష్టపడ్డాను నేను, అరే ఎట్లా ఆ కసి నాలో ఉందమ్మా. పని చేసేదానికి వచ్చా. భారతదేశంలో 4,000 అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. వాళ్ళ అభివృద్ధి సంక్షేమం ఎక్కడ బాగా జరిగిందంటే దానికి చిరునామా కేర్ ఆఫ్ అడ్రస్ మంగళగిరి చేసే బాధ్యత మీ లోకేష్ తీసుకుని పడతాం. మీరు చూస్తే ఏదో ఆర్థిక సాయాన్ని డబ్బులు ఇచ్చిన చేతులు దులుపుకుంటారు. ఎలా ప్రజల్ని పేదరికం నుంచి బయటకు తీసుకురావాలి. మన ప్రధానమంత్రి గారు వచ్చినప్పుడు కూడా చెప్పా, రోజు చేపిస్తమే కాదు, ఎట్లా చేప పట్టాలని నేర్పించాలి, అప్పుడే పేదరికం నుంచి బయటకు రాగలుగుతారని. అందుకే మీరు చూస్తే అది నా లక్ష్యం కాదు. పేదరికం లేని మంగళగిరి నా లక్ష్యం కాదు. దాని కంపెనీలు తీసుకొస్తా, మన యువతకి ఇక్కడనే ఉద్యోగాలు ఉపాధి కల్పిస్తా. నేను IT శాఖ మంత్రి ఉన్నప్పుడు కంపెనీ తీసుకొచ్చేదాన్ని పైకే, నేనే మర్చిపోయా. కానీ బ్రహ్మ వెళ్ళింది మొన్న 580 మంది పనిచేసే వాళ్ళందరూ చూసాం బాబు గారిని ఎలా అరెస్ట్ చేశారు. ఏం తప్పు చేయని చంద్రబాబు నాయుడు గారిని 53 రోజులు జైల్లో బంధించారు. ఆనాడు బాబు గారిని జైలుకు పంపించారని Breaking News వచ్చినప్పుడు నాకు ఫోన్ చేసిన మొదటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు నాకు ఫోన్ చేసి ఒకే ఒక మాట అన్నారు, lokesh ధైర్యంగా ఉండు, నీకు ఒక అండగా నేను నిలబడతానని. అందుకే నేను ఎక్కడికి వెళ్ళినా పవన్ అన్నా అని పిలుస్తున్నా.
ఆయన తల్లి ఎప్పుడు కష్టాలు వచ్చినా ఫోన్ చేశాను. ఆ 53 రోజులు ఎప్పుడు కష్టాలు వచ్చినా నీ సలహా ఏంటి, ఇట్లా అనుకుంటున్నా ఏం చేద్దాం, ఒక అన్నలాగా నిలబడ్డాడు, నన్ను ప్రోత్సహించాడు, ఇంకా చేయి, ఇక్కడ చేయి, ఇట్లా చేస్తే బాగుంటుంది సలహాలు ఇచ్చాడు. అది నేను జీవితాంతం గుర్తుపెట్టుకుంటానని ఈ సభాముఖం అందరికీ చెప్తున్నాను. మరి రాజకీయాల్లో ఒక విధానం పైన మనకు భిన్నాభిప్రాయాలు ఉండొచ్చు, కానీ ఎప్పుడు వ్యక్తిగతంగా ఉండకూడదు. అందుకే మీరు చూస్తే 2014 నుంచి పవన్ అన్న ప్రభుత్వాన్ని సపోర్ట్ చేశారు. ఆయన సపోర్ట్తో 2014లో గెలిచాం. 2019లో వ్యక్తిగత కారణాలు కాదు, పాలసీ మ్యాటర్లో పోటీ చేయలేదు, అయిపోయింది. ఇప్పుడు కలిసికట్టుకు వచ్చాం. దానికి కారణం ఒకటే, సైకో జగన్మోహన్ రెడ్డిని తరిమి తరిమి కొట్టాలని. అదే లక్ష్యంతో మేము పనిచేస్తాం. ఎందుకంటే రాష్ట్రం చాలా నష్టపోయింది. ఈరోజు పదవులు నాకు ముఖ్యం కాదు, ప్రజల భవిత నాకు ముఖ్యం, యువత భవిత నాకు ముఖ్యమని త్యాగం చేసి మొదటి అడుగు వేసింది పవన్ అన్న. రాష్ట్ర వ్యాప్తంగా కొంతమందికి ఇబ్బంది ఉంది, ఇన్నే సీట్లని. తెలుగుదేశం పార్టీలో కూడా ఇబ్బంది ఉంది, మన సీట్లు ఇస్తారా అని. కానీ ఒక పొత్తు ఏర్పడాలన్నా కలిసికట్టు వెళ్ళాలంటే 2 మెట్లు అందరం దిగాల్సింది. సో పెద్ద మనసుతో చేశాం, రాష్ట్ర భవితని దృష్టిలో పెట్టుకుని చేశాం. ఈ 5 సంవత్సరాలు చాలా నష్టపోయాం. జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజుగా మంగళగిరికి వచ్చి బటన్ నొక్కినా అన్నారు. నొక్కుతున్నారు తల్లి 2 బటన్లు, ఒకటి బులుగు బటన్ నొక్కుతారు తల్లి 10 రూపాయలు పడుతుంది. మీరు అందరూ చూసి అబ్బా 10 రూపాయలు పడింది అనుకుంటారు. కానీ ఎర్ర బటన్ నొక్కుతారు తల్లి 100 రూపాయలు విషయం పోతుంది. కరెంటు ఛార్జీలు 9 సార్లు పెంచాడమ్మా. మేలో బిల్లు వచ్చిందా అందరికీ కాలింది, 9 సార్లు పెంచాడు. ఆర్టీసీ ఛార్జీలు 3 సార్లు పెంచాడమ్మా. పెట్రోల్, డీజిల్, గ్యాస్ మీద అదనపు పన్ను వస్తున్నారు తల్లి. ఇంటి పన్ను పెంచారు, చెత్త పన్ను పెంచారు, క్వార్టర్ బాటిల్ ధరలు కూడా పెంచారు స్వామి. ఏ రోజులు ఎట్లా వస్తున్నాను నేను 3132 కిలోమీటర్లు పాదయాత్ర చేశానమ్మా. ప్రజలు పడుతున్న కష్టాలు నేరుగా నేను తెలుసుకున్నా. అది తెలుసుకున్న తర్వాత పవన్ అన్న చంద్రబాబు గారితో చర్చించి బాబు సూపర్ 6 మేనిఫెస్టో రూపొందించాం. దాంట్లో 6 హామీలు ఇచ్చాం తల్లి. మొదటి హామీ, తెలుగుదేశం జనసేన ప్రభుత్వం ఏర్పడిన 5 సంవత్సరాల్లో 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తాం. ఉద్యోగాలు వచ్చే వరకు 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి పంపిస్తాం. అమ్మాయికి ఎన్నాళ్ళు 18 నుంచి 59 సంవత్సరాల వయసు కలిగిన మహిళలకి ప్రతి నెల 1500 రూపాయలు ఇస్తాం. అంటే సంవత్సరానికి 18,000, 5 సంవత్సరాలు 90,000 రూపాయలు. మూడోది, బాబు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు గ్యాస్ ధర 400 రూపాయలు, ఇప్పుడు అదే గ్యాస్ ధర 1200 రూపాయలు పెరిగింది. అందుకే ప్రతి కుటుంబానికి ప్రతి ఏడా ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు మన